సిపిఐఎంఎల్ వినోద్ మిశ్రా జిల్లా కమిటీ విస్తృత స్థాయి సమావేశం ఏలేశ్వరం మండలం లింగంపర్తి పార్టీ కార్యాలయం వద్ద గండేటి పేదనాగమణి అధ్యక్షతన చేపట్టారు. ఈ సమావేశానికి సిపిఐ ఎంఎల్ వినోద్ మిశ్రా ఆర్గనైజింగ్ కార్యదర్శి కోసిరెడ్డి గణేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సమావేశంలో ప్రధానంగా ఏలేశ్వరం మండలం జే అన్నవరం, తిరుమాలి గ్రామాల్లో దళితులకు భూదాన బోర్డు వారు పట్టాలు ఇచ్చినప్పటికీ ప్రభుత్వ మండల అధికారులు భూమి అప్పగించడంలో నిర్లక్ష్య వైఖరి వ్యవహరిస్తున్నారని కోసిరెడ్డి గణేష్ అన్నారు. ఏలేశ్వరం నగర పంచాయతీ పరిధిలో రెండు వేల పదిహేడు సంవత్సరంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారు రెండు వందల అరవై మందికి వైఆర్సీ బాధిత పిల్లలకు ఇండ్ల స్థలాలు ఇవ్వాలని హైకోర్టు డైరెక్షన్ ఇచ్చినప్పటికీ జిల్లా కలెక్టర్, ఆర్డీఓ, మండల తహసీల్దార్ కాలయాపన చేస్తూ ఇప్పటికీ ఇండ్ల స్థలాలు పంపిణీ కార్యక్రమం నిర్వహించలేదని మండిపడ్డారు. ఏ పాలక పార్టీ అధికారంలోకి వచ్చినా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రజలకు బూటకపు కబుర్లు తప్ప మరేమీ లేదని, సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తామని ప్రజలను మోసం చేయడం తప్ప ఏమీ లేదన్నారు.
గ్రామం నుంచి కూడా సమస్యలు ఏ అయితే ఉన్నాయో చెప్పడం జరిగింది. మరి ముఖ్యంగా ఏంటంటే తిరుమలి భూదాన భూమి సమస్యలకు వచ్చేటప్పటికి గత ఎనిమిది సంవత్సరాలుగా మేము అధికారులు ఆఫీసులు చుట్టూ తిరుగుతూనే ఉన్నాము. అదిగో చేస్తాం, ఇదిగో చేస్తాము, మీరు ఆ కోర్టు ఆర్డర్ తెచ్చుకున్న ప్రకారంగా మేము ఆ భూమిలోకి వెళ్ళి మేము న్యాయం చేస్తామని చెప్పడం జరుగుతుంది. అనేక సార్లు మేము అధికారుల కాడికి వెళ్ళి మాకు ఈ న్యాయం జ జరిపించండి, కోర్టు ఆర్డర్ ఇచ్చింది, భూదాన బోర్డు పట్టాలు కూడా ఇచ్చి ఇచ్చారు, మరి వాటిని తీసుకొని మరి ప్రజలకి చెందవలసిన భూమిని ప్రజలకి అప్పచెప్పాలనేసి మేము ఎన్నోసార్లు మరి ధర్నాలు చేపట్టడం జరిగింది. కనీసం పేదోళ్ళకంటూ ఒక ఆదరణ కల్పించాలన్న జ్ఞానము కానీ ఈ ప్రభుత్వ అధికారులకి ఎటు ఎటువంటి ఆలోచన కూడా లేకుండా పోతుంది. మరి ఈరోజు ఈ సమావేశంలో మేము తీసుకున్న చర్చలు, మేము తీసుకున్న నిర్ణయాలను బట్టి మేము చట్టాన్ని గౌరవించడం, ప్రభుత్వాన్ని గౌరవించి మేము ఎంతవరకు కూడా ప్రభుత్వ అధికారులను గౌరవించి వారు ఎంతవరకు చేస్తారో న్యాయ ప్రకారంగా మనం నడుచుకోవాలనేసి మేము చూస్తుంటే మరి ప్రభుత్వ అధికారులు కూడా నిర్లక్ష్యంగా ఉండి పేదోళ్ళకి చేయవలసిన సహాయం కూడా చేయ చేయకపోవడం కూడా మరి చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ఈ రోజు నుంచి మరి మేము ప్రభుత్వ అధికారులకి మేము ఒక నిర్ణయం చెప్పడం జరుగుతుంది. ప్రభుత్వ అధికారులు దీన్ని ఆలోచించి మరి దీన్ని కొనసాగించకపోతే, దీన్ని అమలు చేయకపోతే మా చ మా పార్టీ సిద్ధాంత ప్రకారంగా మేము పార్టీ మార్గంలో ఏ రకంగా అయితే మేము సిద్ధాంతాలు పాటిస్తామో అదే మార్గాల్లో మేము భూమిలోకి వెళ్ళి ప్రతి ఒక్క పేదోడికి ఎంత పాతిక సెంట్లు చెప్పినా కొలిసి మరి పేదోళ్ళందరికీ కూడా పార్టీ తరఫున మేము పంచడం జరుగుద్దనేసి మేము సిపిఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ తరఫున తెలియజేయడం జరుగుతుంది.
నా పేరు Kusireddy Ganeswararao, C P M L Vinod Mishra organising committee కార్యదర్శిని. ప్రధానంగా ఈవేళ కాకినాడ జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా కలిపి జిల్లా కమిటీ జరుగుతూ ఉంది. ఈ జిల్లా కమిటీలో ప్రధాన ఉద్దేశం ఏంటంటే, మేము గత పదిహేను పది సంవత్సరాల నుండి భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం ఉద్యమాలు చేస్తూ ఉన్నాం. ఆ ఉద్యమాల్లో భాగంగా ఏలేశ్వరం మండలం తిరమాలి గ్రామంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ భూదాన బోర్డు వారు తిరమాలి గ్రామ ప్రజలకు ఆ భూదాన బోర్డు పట్టాలు ఇవ్వడం జరిగింది. పాతిక సెంట్లు చొప్పున, యాభై సెంట్లు చొప్పున, ఎకరం చొప్పున అక్కడ దళితులకి తొమ్మిది ఎకరాల చిల్లరే ఒకటి, రెండు ఎకరాల పదిహేను సెంట్లు ఒకటి ఇవ్వడం జరిగింది. ఆ భూమి పట్టాలు ఇచ్చినప్పటికీ ఏలేశ్వరం మండల తహసీల్దార్ వారి నిర్లక్ష్యం కారణంగా ఆ పట్టాలు పట్టుకుని భూమి చుట్టూ తిరుగుతున్నాం తప్ప భూమిలోకి వెళ్ళలేనటువంటి పరిస్థితి చేశారు. ఆ భూమి ఏదైతే ఉందో బినామీ పేర్లతో ఆ భూస్వామి వాగు గున్నేశ్వరరావు అనే వ్యక్తి చేసుకుంటా ఉన్నాడు. మేము ఆ భూమిని స్వాధీనం చేసుకోవటానికి బోర్డు ఏది ఏర్పాటు చేశాం. అప్పటి నుంచి ఆ భూమిలోకి ఆ గున్నేశ్వరరావు నాకు సంబంధం లేదని తప్పుకున్నాడు. కానీ ప్రభుత్వ అధికారులు చట్టాలను మేము దృష్టిలో పెట్టుకుని ఎంఆర్ఓ గారికి ఈ పట్టాలు చూపిస్తూ మాకు న్యాయం చేయండి అంటే అదిగో ఇదిగో అని కాలయాపన చేస్తూ ఉన్నారు. మేము ఏ పరిస్థితి దారి లేక ఆ భూమిలోకి వెళ్ళి ఆ భూమినే స్వాధీనం చేసుకుని సాగు చేయాలనే ఉద్దేశంతో నిర్ణయించుకుని ఉన్నాం. మరో పక్క జడ్డింగన్నవరం సీలింగ్ భూమి తొమ్మిది ఎకరాల మాజెట్టు వారిది హైకోర్టు ఆర్డర్ ఇచ్చినప్పటికీ కూడా ఈ మండల తహసీల్దార్ వారు కావాలని కాలయాపన చేస్తూ ఆ భూమిని స్వాధీనం చేయలేదు. లోగా భూస్వామి మధ్యలో కొంతమంది గిరిజన ఇతరులను రెచ్చగొట్టి దాన్ని మళ్ళా కోర్టులో వాళ్ళతో వేయించడం జరిగింది. అయినప్పటికీ మేము మాకున్నటువంటి ఆర్డర్ ప్రకారంగా భూమిని సర్వే చేయడం జరిగింది. సర్వే ప్రకారంగా ప్రభుత్వం స్వాధీనం చేస్తున్నామని అది కూడా వాయిదాలు వేసుకొచ్చింది. అలాగే యార్లగడ్డ సత్యనారాయణ చౌదరి భూమి మొత్తం సీలింగ్ భూమి ఇరవై ఆరు ఎకరాలు. ఆ ఇరవై ఆరు ఎకరాలను కూడా మేము పెట్టడం జరిగింది. అది కూడా కాలయాపన చేస్తూ ఉన్నారు ఈ మండల రెవెన్యూ అధికారులు. మరి కోర్టులోని చట్టాలని ఈ అన్నిటిని కూడా ఉల్లంఘిస్తున్నటువంటి మండల రెవెన్యూ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మరి ఏ రకంగా వాళ్ళకి ప్రభుత్వం అధికారులకి ఈ చట్టాలు అవగాహన చేయాలో మాకు అర్థం కావటం లేదు.